పెంచడానికి, అదేవిధంగా సమాచారంలో ఎక్కడ లోపం లేకుండా వస్తున్న ఆ సమాచారాన్ని, డేటాని అనుక్షణం పర్యవేక్షించుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా చేసే అనేక కార్యక్రమాల్లో భాగంగా పౌరులందరికీ కూడా ప్రతి నెల ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై రెండు రేషన్ షాపుల ద్వారా సరుకులు పంపిణీ కార్యక్రమం చేపడతానే ఉన్నాం. అందులో భాగంగా కొత్త టెక్నాలజీతోటి Q R code based smart rice కార్డ్స్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించాం. ఇరవై ఐదో తారీఖున ఆగస్టులో ప్రారంభించిన ఈ కార్డు సర్వీసెస్ కోటి నలభై నాలుగు లక్షల అరవై ఆరు వేల మందికి ఉచితంగా సరఫరా చేసేటట్టు ఈ కార్యక్రమం ప్రారంభించాం. దీని నేపథ్యం, దీని వెనక రెండు విడతలుగా ప్రజలందరికీ కూడా ఈ కేవైసీ అంటే నో your కస్టమర్ది ఎక్కడైనా వాళ్ళ డేటాలో ఎక్కడైనా పొరపాటు ఉన్నా, కుటుంబ సభ్యులు మార్పులు, చేర్పులు, చేరికలు, చిరునామాలో మార్పులు, ఇటువంటివన్నీ పొందుపరచడానికి అనేక సార్లు అవకాశాలు కల్పించి భారతదేశంలోనే ninety six point five percent eKYC చేసిన ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్గా మనం రాగలిగాం. ఇందులో అద్భుతంగా గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బంది సహకరించారు. అదేవిధంగా మా రేషన్ షాప్ డీలర్లు వాళ్ళ ఈ పాస్ మెషిన్ల ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రజలకి మరింత అందుబాటులో తీసుకురావడానికి సహకరించారు. ఈ కోటి నలభై నాలుగు లక్షల అరవై ఆరు వేల కార్డుల పంపిణీలో ఇప్పుడు వరకు ఎనభై శాతం పూర్తయినాయి. ప్రత్యేకంగా విజయనగరం జిల్లా ఎనభై ఎనిమిది శాతం నిన్నటి వరకు పూర్తి చేసుకుంది. పశ్చిమ గోదావరి జిల్లా ఎనభై ఏడు శాతం, శ్రీకాకుళం ఎనభై ఐదు శాతం, అదేవిధంగా కృష్ణాను, ఎన్టీఆర్ దాదాపు ఎనభై నాలుగు శాతం పూర్తిగా పూర్తయినాయి. మూడో విడత రేపటి రోజున రెండు జిల్లాల్లో ప్రారంభించబోతున్నాం. చివరి విడత పదిహేనవ తారీఖున తొమ్మిది జిల్లాల్లో కార్డుల పంపిణీ కార్యక్రమం ప్రారంభించబోతున్నాం. అయితే ఈ తరుణంలో మీ ద్వారా, అదేవిధంగా సోషల్ మీడియాలో అనేక సందర్భాల్లో చాలామంది మన పౌరులు వచ్చిన కార్డులో కొన్ని పొరపాట్లు ఉన్నాయనే విషయం మా దృష్టికి వచ్చింది, ప్రభుత్వం దృష్టికి వచ్చింది. దీనిపైన మేము లోతుగా అధ్యయనం చేస్తే మరొకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. గతంలో మేము ఈకేవైసీ చేసేటప్పుడు రెండుసార్లు అవకాశం కల్పించాం. ఎక్కడైనా ఏమైనా పొరపాట్లు ఉంటే మీరు సరి చేసుకోండి, ఆ మార్పులు చేర్పులు ఉంటే చెప్పండి.
ఈ కేవైసీతో పాటు మేము ఆధార్ డేటాబేస్ తీసుకున్నాం. ఈ రెండు క్రోడీకరించి ఇంటగ్రేట్ చేసి అప్పుడు మేము ఈ కార్డ్ కంపెనీకి ప్రింటింగ్ కోసం మేము పంపించాం. సో ఎవరైనా ఒకవేళ వాళ్ళ బంధువుల పేర్లు పొరపాటు పడినా, లేదా ఒక హౌస్ హోల్డ్లో మెయిన్ ఫ్యామిలీ మెంబర్ చనిపోతే ఇతర వివరాలు పొరపాటున సరిగ్గా లేకపోయినా, కొంతమంది చిరునామాల్లో పొరపాటు, మరి కొంతమంది వలసల కోసం వెళ్ళినప్పుడు ఉద్యోగరీత్యానో లేకపోతే పనుల కోసమో చదువుల కోసమో వేరే ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ఆల్రెడీ మేము పోర్టబిలిటీ ఎనేబుల్ చేసాం కాబట్టి ఏ షాప్లోనే సరుకులు తీసుకోవచ్చు. కానీ వాళ్ళ రైస్ కార్డు మాత్రం కంపల్సరీగా ఒరిజినల్ అడ్రస్ ఎక్కడ ఉందో అక్కడికే వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది. ఆ తెలియక చాలామంది మా కార్డు రాలేదు, లేకపోతే మాకు డిలే అవుతుందనే విషయం అనేక సందర్భాల్లో మా దృష్టికి వచ్చినాయి. నేను కూడా క్షేత్రస్థాయిలో పర్యటిస్తున్నప్పుడు ఇంకా మాకు కార్డు రాలేదనే విషయం కొంతమంది నా దృష్టికి తీసుకొచ్చారు. ఈ కార్యక్రమం మొదలైనప్పుడు ముందుగా రాష్ట్రంలో ఉన్న రేషన్ షాప్ డీలర్ల ద్వారా మా మేమందరం కూడా ఒక మూడు నాలుగు రోజులు పంపిణీ చేశాం. దాని తర్వాత ఒకటో తారీఖు నుంచి రేషన్ సరుకులు పంపిణీలో బిజీ అయిపోతారు కాబట్టి ఇది కేవలం గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బంది మాత్రమే ఇంటింటికి వచ్చి కార్డులు సరఫరా చేసే కార్యక్రమం ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దాని ప్రకారంగానే ఇంతకుముందు మీతో అన్నట్టు ఎనభై శాతం వరకు రాష్ట్ర వ్యాప్తంగా యావరేజ్గా, కొన్ని జిల్లాల్లో ఆల్రెడీ తొంభై శాతం వరకు చేరగలిగాం. ఈ గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంలో ఉన్న అవకాశాన్ని, అక్కడున్న డేటాబేస్ని దయచేసి పౌరులు ఎవరైనా ఉపయోగించుకుని అక్కడ వాళ్ళకున్న డాష్ బోర్డులో కరెక్షన్ ఆఫ్ డీటెయిల్స్ అని ఉంటుంది. ఆ కరెక్షన్ ఆఫ్ డీటెయిల్స్ వాళ్ళు తీసుకుంటే అందులో వాళ్ళు చేయాల్సిన మార్పులు చేర్పులు పొందుపరచచ్చు. పదిహేనవ సెప్టెంబర్ కల్లా, అంటే ఈ నెల పదిహేను నుంచి మేము చివరి విడత ఈ తొమ్మిది జిల్లాలు కూడా మేము కార్డులు పంపిణీ చేయబోతున్నాం. కాబట్టి ముప్పై ఒకటి అక్టోబర్ వరకు మీకు ఎటువంటి మార్పులు చేర్పులు ఉన్నా దయచేసి మీరు చేయించుకోండి. ముప్పై ఒకటి అక్టోబర్ వరకు రాష్ట్ర వ్యాప్తంగా మీకు అందిన కార్డులో ఎక్కడైనా పొరపాట్లు ఉంటే దాన్ని మీరు చేయించుకుంటే ఆ కార్డులు మేము మీకు ఉచితంగా మార్చి ఇస్తాం. మీకు మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి ఈ కార్డులు మీకు ఉచితంగా మీకు సరఫరా చేసేటట్టు మేము ఏర్పాటు చేస్తున్నాం. వచ్చే వారం నుంచి గ్రామ సచివాలయం, వార్డు సచివాలయమే కాకుండా ప్రభుత్వం నిర్వహిస్తున్న స్మార్ట్ గవర్నెన్స్లో భాగంగా మనమిత్ర యాప్లో కూడా దీన్ని పొందుపరుస్తాం. వాట్సాప్ ద్వారా కూడా మీరు మీ వివరాలు, మీ కార్డ్ నంబర్ పెడితే తప్పకుండా ఆ మార్పులు చేర్పులు కూడా మేము మా డేటాబేస్తో ఇంటిగ్రేట్ చేసుకుని ఇమీడియట్గా ఒకసారి వెరిఫై చేసుకున్న తర్వాత మీకు కొత్త రైస్ కార్డు సరఫరా చేసేటట్టు మా సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ నుంచి మేము ఈ ఈ విషయం మీకు తెలియపరచడానికి కోసం సమాచారం అందిస్తున్నాం. వీటితో పాటు మీకు ఎక్కడైనా ఈ వివరాల్లో ఏమైనా పొరపాటు జరిగింది లేదా మీకు రేషన్ షాప్లో ఇబ్బంది ఉందనుకుంటే ప్రతి రేషన్ షాప్ బయట మేము ఒక పోస్టర్ ఏర్పాటు చేసాం. ఆ పోస్టర్లో క్యూఆర్ కోడ్ ఉంటుంది. క్యూఆర్ కోడ్ని మీరు మీ ఫోన్లో స్కాన్ చేసుకుని ఆ స్థానికంగా ఉన్న ఆ రేషన్ షాప్లో ఉన్న సమస్య ఏమిటో, లేదా వాళ్ళ పనితీరు సరిగ్గా లేకపోవడం వలనో, లేదా వాళ్ళు ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఏ విధంగా షాప్ నిర్వహిస్తున్నారో, అందులో టైమింగ్స్లో ఏమైనా పొరపాట్లు ఉన్నా ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురావచ్చు. ఏ విధంగా ఆధార్ కార్డు కానివ్వండి, పాన్ కార్డు కానివ్వండి, మీకు పోస్టల్ సర్వీస్ ద్వారా, ఇండియా పోస్ట్ ద్వారా మీకు రిజిస్టర్డ్ పోస్టులు అందజేస్తామో, ఆ విధంగా ఒకటో తారీఖు నవంబర్ నుంచి ఒక నామినల్ ఫీ తోటి ప్రస్తుతానికి ముప్పై ఐదు నుంచి యాభై రూపాయల లోపు ఉంటుందని అనుకుంటున్నాం. ఆ నామినల్ ఫీ కో ఫీ తోటి మీకు కొత్త రైస్ కార్డ్స్ నవంబర్ ఒకటి తర్వాత మీకు జారీ చేస్తాం. కానీ ముప్పై ఒకటి అక్టోబర్ వరకు ఎవరైనా సరే మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఉచితంగా మా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మీకు ఉచితంగా ఈ రైస్ కార్డ్స్ అందించే ఈ కార్యక్రమాన్ని, ఈ వెసులుబాటుని అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు ఎక్కడ కూడా ఆ కార్డులో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా కూడా దాన్ని సర్దిద్దుకోవడానికి మీకు ఈ అవకాశం కల్పిస్తున్నాం.
సార్ ఏమైందండి? ఇప్పుడు మూడు మూడు నెలల పాటు రేషన్ తీసుకోనటువంటి కొన్ని కార్డులు ఇన్యాక్టివ్లో పెట్టారు. అటువంటి రాష్ట్రంలో ఎన్ని పెట్టున్నారు? వాటికి ఆ కార్డు హోల్డర్స్కి ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి అవకాశం వర్తిస్తుందో వర్తించదా?
అంటే మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఈ కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా చేపట్టే కార్యక్రమం. సో ఏ విధంగా మేము డేటాను అప్డేట్ చేసి ఎప్పటికప్పుడు సమాచారం మేము సేకరిస్తామో అది రియల్ టైం బేసిస్లో సెంట్రల్ గవర్నమెంట్ కూడా వెళ్తుంది. సో ఖచ్చితంగా మూడు నెలలు ఎవరన్నా సరుకులు తీసుకోలేదంటే అందులో ఏదో పొరపాటు ఉంది. సో వాళ్ళకి మూడు నెలల తర్వాత అవకాశం మరొకసారి కల్పించాలంటే తప్పకుండా వాళ్ళు గ్రామ సచివాలయం, వార్డు సచివాలయానికి వెళ్ళి మళ్ళీ వాళ్ళు వాళ్ళ కార్డు చూపించిన తర్వాత ఆ వెసులుబాటు కల్పించే విధంగా సమాచారం మాకు అందిస్తే తప్పకుండా ఏర్పాటు చేస్తాం.
కానీ ఇప్పుడు సచివాలయాలను కూడా ఇప్పుడు మీరు మీ అధికారులు డిలీట్ చేసిన దాంట్లో, ఇన్యాక్టివ్ చేసిన దాంట్లో కొంతమంది అర్హుల కార్డులు కూడా ఉన్నాయి. వాటి సచివాలయంలోనేమో ఆప్షన్స్ కూడా ఉండలేదు. వాళ్ళు కొత్త కార్డు పెట్టుకోవాలన్నా సరే సిస్టమ్ యాక్సెప్ట్ చేయట్లేదు. అంటే సిస్టంలో పొరపాట లేదంటే సిస్టమ్ నడిపే వాళ్ళ పొరపాట?
అంటే ఎక్కువగా మాకు వచ్చిన కంప్లైంట్స్ కానివ్వండి, రిక్వెస్ట్లు కానివ్వండి, ఏంటంటే హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్న ఇష్యూస్ వస్తున్నాయి. అంతేగాని ఇటువంటి కేసెస్ చాలా తక్కువ. లాస్ట్ ఇన్ఫర్మేషన్ నాకున్నది ఎనిమిది వందల తొంభై అప్లికేషన్స్ వచ్చినాయి ఇటువంటివి. ఆ ఎనిమిది వందల తొంభై అప్లికేషన్స్ కూడా మేము ఇమీడియట్గా తహసీల్దార్ గారికి పంపిస్తాం. స్థానికంగా ఉన్న తహసీల్దార్ గారు, వాళ్ళు అక్కడ ఉన్న రెవెన్యూ ఇన్స్పెక్టరు, డీటీ వీళ్ళంతా చెక్ చేసుకుని ఎక్కడైతే ఆ అవకాశం ఉందో, ఎక్కడైతే వాళ్ళు అర్హులుగా మేము భావిస్తామో నూటికి నూరు శాతం వాళ్ళకి అందిస్తాం. ఎందుకంటే లెక్క చూస్తే మీరే ఆశ్చర్యపోతారు, రాష్ట్రంలో ఈ రోజుకి కూడా నాలుగు కోట్ల నలభై రెండు లక్షల మందికి ప్రతి నెల మేము రేషన్ సరఫరా చేస్తున్నాం. సో కొంతమందిని ఈ అవకాశం కల్పించకుండా ఉండే పరిస్థితి ఎక్కడ కూడా ఉండదు. ఎవరైనా సరే అర్హత తీ క్లెయిమ్ చేసుకోవచ్చు, అర్హత ఉంటే తప్పకుండా ఇస్తాం.
గ్యాస్ సిలిండర్స్ మొదటి విడతగా పేమెంట్స్ కంప్లీట్ అవుతాయి.
సార్, నిన్న మాజీ సీఎం మాట్లాడుతూ
అది రాంగ్ అమ్మా. మొదటి విడత గ్యాస్ కనెక్షన్ ఇప్పుడు కాకపోవడం మూడో విడతలో ఉన్నాం. ఇప్పుడు మూడో విడత నవంబర్ వరకు ఉంది.
అంటే తక్కువ మంది ఆగిపోయినాయి అన్నారు కదా, అవి ఎలా పే చేస్తారు?
ఏంటమ్మా,
మొదటి విడత కొంతమంది రీచ్ అవ్వలేదు, రెండోసారి నుంచి వాళ్ళకి వస్తున్నాయి మనీ.
తొంభై ఏడు లక్షల యాభై తొమ్మిది వేల మందికి మేము మొదటి విడతలో ఇచ్చాం దీపం పథకం కింద. సో ఎవరు కూడా అందులో అర్హత ఉన్న వాళ్ళు క్లెయిమ్ చేసుకోకపోవడం అనేది ఎక్కడైనా పొరపాటు జరిగితే అది వాళ్ళ బ్యాంక్ ఖాతాలు ఒక్కోసారి అనుసంధానం కాకపోవడం వలన ఇబ్బంది కలిగింది తప్ప, ఖచ్చితంగా రాష్ట్రంలో ఉన్న గ్యాస్ కనెక్షన్స్, అదేవిధంగా రైస్ కార్డు ఉన్న వాళ్ళందరినీ కూడా అనుసంధానం చేసి ప్రతి ఒక్కరిని మేము అర్హ అర్హులుగానే భావించి దీపం పథకం కింద అందించాం.
అంటే అర్హత ఉన్న వాళ్ళని తర్వాత యాడ్ చేయగలరు. సెకండ్ పేమెంట్ అయింది వాళ్ళకి ఫస్ట్.
వచ్చారు కదా వచ్చారు కదా ఇప్పుడు మొన్న కొత్తగా మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు గిరిజన ప్రాంతాల్లో పర్యటించినప్పుడు గతంలో ఉన్న ఐదు కేజీల సిలిండర్ని మేము పది పద్నాలుగు పాయింట్ ఐదు కేజీల సిలిండర్గా మార్చబోతున్నాం. దానికి సుమారు ఐదు వందల ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు అవుతు ఐదు కోట్ల ముప్పై లక్షలు ఖర్చు అవుతుంది. ఆ డబ్బుని మేము మేమే సెక్యూరిటీ డిపాజిట్గా పే చేసి వాళ్ళని కూడా దీ దీపం టూ పథకం కింద దాదాపు ఇరవై ఐదు వేల మూడు వందల మంది లబ్ధిదారుల్ని కొత్తగా చేర్చాం. ఇది కాకుండా మొ మొదటి విడతకి రెండో విడతకి మన రాష్ట్రంలో కొత్తగా రెండు లక్షల కొత్త గ్యాస్ కనెక్షన్స్ వచ్చినాయి.
సార్ నిన్న మాజీ సీఎం మాట్లాడుతూ మెడికల్ కాలేజీలు పీపీ విధానం పట్ల వార్నింగ్ ఇస్తున్నారు, ఎవరు టెండర్లు వేసినా కానీ రద్దు చేస్తాము అని హెచ్చరికలు చేస్తున్నారు తరచూ.
నేను పవర్ సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ఆఫీస్లో ఉన్నా కాబట్టి దీని వరకు నేను మాట్లాడతాను.
సార్, కొత్తగా ఇష్యూ చేసిన కార్డులు ఆ, ఆరోగ్యశ్రీ వర్తించదని చిట్టి పంపిస్తున్నాను సార్.
కొత్తగా
మనం కొత్తగా ఇష్యూ చేశాం కదా కార్డులు, మనకి శాంక్షన్ చేసిన కార్డు, వాటిని ఆరోగ్యశ్రీకి యాక్సెప్ట్
అవునండి.
నా దృష్టికి రాలేదండి, నా దృష్టికి రాలేదు.
మన మన
అంటే మీకు మీకు ఒక విషయం మీ అందరికి తెలియాలి. పోయినసారి కూడా మీకు మీకు ఇచ్చాను అవకాశం. మీరు మీరు కార్డులో మీరు ఎవరైనా సరే ఏ ఫోన్లో అయినా మీరు స్కాన్ చేసుకుని మీరు చెక్ చేసుకోవచ్చు. సో ఆ డేటా ఆ డేటా చాలా ట్రాన్స్పరెంట్గా, యాక్యురేట్గా అందరికీ అందుబాటులో ఉండేటట్టు మనం చేసాం.
అంటే సార్
ఎవరైనా ఎక్కడైనా ఇబ్బంది పెడితే లబ్ధిదారుడిని ఖచ్చితంగా వాళ్ళు చెక్ చేసుకోవచ్చు కార్డు గురించి. సో వేరే శాఖల్లో కానివ్వండి, వేరే హాస్పిటల్స్లో కానివ్వండి, అటువంటి పరిస్థితి రాకూడదు.
ఇప్పుడు నెట్వర్క్ హాస్పిటల్లో చెక్ చేస్తే మీ కార్డు ఇందులో లేదని చెప్తున్నారు. కొత్తగా కొత్తగా
నెట్వర్క్ హాస్పిటల్ది కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అభా సాఫ్ట్వేర్ ప్రకారంగా అది వేరే ఉంటుంది వాళ్ళది. అక్కడ పేషెంట్ రిజిస్టర్ అవ్వాలి. పేషెంట్ ఇన్ పేషెంట్ కానీ అవుట్ పేషెంట్ కానీ అభా డేటాబేస్ కింద వాళ్ళు రిజిస్టర్ అవ్వాలి నెట్వర్క్ హాస్పిటల్స్లో. మన దగ్గర అటువంటి ఇబ్బంది లేదు. అది వర్తిస్తుందా లేదా అనేది హండ్రెడ్ పర్సెంట్ మన ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఈ కోటి నలభై ఆరు లక్షల కార్డు అంటే గృహాలకు ఎవరికైతే మనం అందిస్తున్నామో వాళ్ళందరికీ వస్తుంది.
అంటే అన్ని కార్డులు కాదు సార్, మొన్న మొన్న రీసెర్చ్ చేసిన కార్డులన్నీ అంటేనే చెప్తున్నారు.
ఏమైనా ఉంటే నా దృష్టి తీసుకురండి, తప్పకుండా ఇమీడియట్గా నేను చెక్ చేస్తాను. Sure.
Sir, so far in the cards that have been issued, what are the primary problems that the department has faced in terms of linking it? Like you said, there might be uh, people who are misusing uh, procuring of ration, or people who have given a wrong name or a name change that has come in. What are the kind of uh, you know difficulties you primarily
Number one was relationship. Uh, The database which originally was a legacy database is during Aadhaar or during the uh, G S W S database that they have, had wrong relationships.
Hmm.
Wife was sometimes shown as husband, husband was shown as wife, things like that, which originally were there due to, due to data entry. Those was the number one complaints which we are agreeing now to rectify, because we have taken the database that is existing. We have given an option for all the consumers to replace or to change their names or any other information when we are doing the E K Y C. Despite having done ninety-six point five percent E K Y C, still there are some issues which have been brought to our notice. One is the relationship, two is the names. There are some names mistakes which have happened. Three is the addresses. And four is the portability issue. We have enabled portability. With this card, you can go anywhere and take ration. But to get this card, he has to go back to his original address. So because of that confusion, people still are looking forward to uh, getting drawing the rice cards.
Sir, దసరాకి స్పెషల్గా ఏమైనా ఇస్తున్నారు రేషన్?
Thank you very much.
Because it's obvious కదా, I mean, if you don't take month, like like pensions, first month, second month, third month, but you go back, physically present yourself and say ఈ రీజన్ వల్ల నేను తీసుకోలేకపోయానని మీరు మళ్ళీ కార్డు ఇస్తే తప్పకుండా దాన్ని మళ్ళీ యాక్టివేట్ చేస్తారు. That facility is there at G S W S, but now we're also enabling that through our app.
అది ఎక్కడ సచివాలయం WhatsApp.
WhatsApp యాప్లో చేస్తున్నాం. మన మిత్రలో మనం you can always use that.
Unless there is major uh, corrections to be made, they can always access uh, the small uh, discrepancies on the Manamitra app. Only for major corrections, like you mentioned, they'll have to go back to the initial place where they've applied for the card, is it?
No ma'am, slight correction there. Immediately they can go to a G S W S right now. We have enabled that on their dashboard called correction. Correction of details is a, uh, an option where they have, which they can make the correction. In, in three or four days time, we will enable it on Manamitra and WhatsApp also, so they don't have to go there. But anybody who's using it for the portability purpose and who's in migration, to collect the physical card, someone has to go to the original place, unless he changes his address. Thank you very much, Amma.